చూడండి, ఆగ్రా కిలా, ఆగ్రా కోట చాలా పెద్దది. ఇక షాజహాన్ మీకు తెలిసే ఉంటుంది షాజహాన్ చరిత్ర. ఆయనకు ఎంతోమంది భార్యలు, ఆయన చిన్న భార్య కోసం తాజ్మహల్ని కట్టించిండు ప్రేమకు అని, దాన్ని ప్రేమకు చిహ్నం అని అంటారు. సరే, ఇంతమంది భార్యలతో ప్రేమకు చిహ్నం ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరే, మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి. అయితే మనదే ఆయనకి నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల్లో ఔరంగజేబు ముఖ్యుడు. ఆ ఔరంగజేబు ఆయన మిగిలిన ఇద్దరు ముగ్గురు కొడుకు అన్నదమ్ములను చంపి షాజహాన్ని ఇందులో బంధించి దీన్ని వశపరుచుకున్నాడు. ఈ కిలాన్ని వశపరుచుకొని ఆ ఔరంగజేబు దీన్ని పాలించాడు అనమాట. ఇక్కడ నుండి మళ్ళీ షాజహాన్ తర్వాత ఔరంగజేబు పాలన నడిచింది. అంటే ఇంత మూర్ఖులు, క్రూరులు, అన్నదమ్ములను కూడా హింసించి హింసించి చంపిన క్రూరుడు ఔరంగజేబు. తండ్రిని హింస పెట్టి జైల్లో ఉంచిన క్రూరుడు ఔరంగజేబు. అలాంటి ఔరంగజేబు చరిత్ర ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నారు మూర్ఖులు. ఇది ఒకటి ఏదో వాళ్ళు ఉండటానికి ఏది ఏమని చెప్పలేము. ఇదైతే చాలా ఉన్నాయి ఇట్లాంటి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ అక్కడ వెలుతురు కనపడుతున్నాయి కదా, అవన్నీ బండల్ని పల్చగా, గ్రానైట్ బండల్ని పల్చగా చెక్కి అందులో పెట్టారు. ఎందుకంటే బయట సూర్యుడి వెలుగు దీంట్లో పడి అవి అందులో ఏదో లైట్లు ఉన్నట్టు మనకు కనపడుతున్నాయి. చూసారా? ఇక ఇక్కడ కూడా చూడండి ఒకసారి, లైటింగ్ లాగా కనపడుతుంది. హైలైట్. అప్పటి కళ వాళ్ళ నైపుణ్యం వేరు. ఇంకో విషయం ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పాలి. చూడండి ఇక్కడ మనకి ఇగో ఇక్కడ ఇవన్నీ ఊడదీశారు.
బంగారం హిందువుల దగ్గర దోపిడీ చేసి
ఇదంతా ఇక్కడ ఇగో ఇక్కడ ఇవన్నీ ఊడబీకారు. వీటిలలో కూడా ఇట్లా ఇవన్నీ ఊడపీకినట్టున్నాయి. ఏంటి అని వాటిని అడిగితే పూర్వం మన రాజులు వాటికి బంగారు తొడుగు, అదే ఈ షాజహాన్ ఈ తుర్కరాజులు మన దగ్గర దోచుకున్న బంగారాన్ని తెచ్చి ఇక్కడ అల్లేవాళ్ళట.
లేదు, రాజులు కాదు వీళ్ళు, తుర్కరాజులు.
ఇందులో బంగారం ఉండేది, ఇదంతా బంగారం ఉండేదట. ఇక బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ చాలా ఉన్నాయి అట్లా. అక్కడ కూడా మొత్తం అతుకులు ఊడబీకినట్టు ఉన్నాయి, అందులో బంగారం ఉండేదట. ఇగో ఇక్కడ కూడా ఉన్నది అదంతా. ఆ బంగారాన్ని మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు. ఇగో వీటిలలో కూడా ఆ విధంగా అచ్చులు ఉన్నాయి, బంగారపు అచ్చులే. ఇవి ఎందుకు ఊడబీకారంటే అందులో అంతా బంగారం ఉండేదని చెప్తున్నారు. ఇగో ఇదంతా బంగారం అంటే ఇది రాజులు ఇంత బంగారంతో కట్టిన ఈ హాలు కాబట్టి ఇది రాజుల కోసం, రాజు ఈడ షాజహాన్ వీళ్ళంతా ఆయన భార్యలతో ఉండే ప్లేస్ అయి ఉంటుంది ఇదంతా. అందుకనే బంగారంతో ఇల్లుని కట్టారు. ఇగో ఇవి చూడండి, ఇక్కడ ఇవన్నీ అతుకులు వీడో బిగినట్టు కనపడుతున్న అచ్చులు కనపడుతున్నాయి కదా, ఇదంతా చూడండి మొత్తం ఇదంతా అచ్చులు ఊడపీకారు.
ఇవన్నీ అవి మొత్తం బంగారంతో
ఇదంతా బంగారం అంట, ఇదంతా బంగారం అంట. ఇదంతా అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్న తర్వాత ఆ బంగారాన్ని మొత్తం ఊడపీకేసి వాళ్ళ దేశానికి రవాణా చేసుకున్నారనమాట.
వాళ్ళు దొంగతనం చేసి
ఇక ఇదొకటి, ఇదొక హాలు ఇంత పెద్దగా ఉంది చూడండి. ఇదో పెద్ద ప్రాంగణం. అయితే భార్యలు వాళ్ళంతా ఆయనకి ఇక అదో భార్యలు ఉండేది ఇదో తెలియదు, కానీ ఇక్కడ కూడా చాలా చాలా రూములు ఉన్నాయి. ఈ విధంగా ఇటు వెళ్దారండి. ఏ నాన్న ఇట్రా, నువ్వు ఇట్రా. ఈ విధంగా అద్భుతంగా ఉన్నది. చూడటానికైతే ఒకరోజు సరిపోదు, చాలా పెద్ద కిలా. ఎక్కడెక్కడి నుంచో రూములు. ఔరంగజేబు పాలించడం షాజహాన్ తర్వాత ఇలాంటి ఎన్నో మన చరిత్రను వశం చేసుకొని వీళ్ళు మన చరిత్రను కలుషితం చేశారు. చూడండి ఎన్ని రూములు, అద్భుతమైన కట్టడాలు, ఇట్రా అద్భుతమైన కట్టడాలు ఇవన్నీ. మొత్తం మీద మన దగ్గర వీళ్ళు మొఘలాయిలు దోచుకుంటే వేల మీద తన్ని ఇలా ముడ్డి మీద తన్ని బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నారు. ఇక్కడికి వచ్చి అంతా మార్బలు, అటువైపు ఎర్ర ఎర్ర గ్రానైటు, అవన్నీ రాజస్థాన్ గ్రానైటు. ఇటు వచ్చిన తర్వాత ఇందులో మార్బల్స్, మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ రెడ్ గ్రానైట్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడండి, మళ్ళీ ఎరుపు రంగు కనపడుతుంది ఇక్కడ మొత్తం. వాటర్ పోవడానికి కూడా, వర్షం వస్తే వాటర్ పోవడానికి కూడా ఇది చూడండి ఎలా కట్టారు. ఇందులో నుంచి వాటర్ ఇందులోకి వస్తాయి, మళ్ళీ వాటర్ ఎటేటో వెళ్ళిపోతుంటాయి. ఇగో ఇక్కడ మళ్ళీ వర్షం వచ్చిన వాటర్ ఇందులోకి వెళ్ళి కిందకి వెళ్ళిపోతుంటాయి. ఈ విధంగా అప్పటి వాళ్ళు సైంటిస్టులు అనాలా లేకపోతే వాళ్ళ చరిత్రకారులు ఏమనాలా అనేది తెలియదు, కానీ చాలా అద్భుతంగా కట్టారు. అద్భుత కట్టడం. మరి ఇందులో వర్షం పడ్డ నీళ్ళు ఇందులోకి వస్తాయి అనుకుంటా నాకు తెలిసి. ఇది కూడా చూడండి, ఇట్లా వచ్చి ఇక్కడ స్టోర్ అవుతాయి. చాలా చక్కగా కట్టారు, అద్భుతంగా ఉంది. కానీ ఎంత అద్భుతంగా ఉన్నా మన వాళ్ళ చేతిలో నుండి మన దేశంలో ఇతర దేశం నుంచి మన దేశానికి వ్యాపారం కోసం వచ్చి మన దేశ చరిత్రను కలుషితం చేసి మన దేశంలో ఉన్న ఎంతో విలువైన సంపదను దోచుకుని మన వాళ్ళు కట్టినవి ఇవన్నీ, వాళ్ళు కట్టినవి కావు, మన హిందువులు మన వాళ్ళు కట్టిన కట్టడాలు. ఇక్కడ నుండి తాజ్మహల్ కనబడుతుంది. మన వాళ్ళు కట్టిన కట్టడాలను వీళ్ళు మేం కట్టినామని చెప్పుకుంటున్నారు. మన డబ్బుతోటే మన దగ్గర దోచుకొని మన వాళ్ళతో కట్టించి మన దగ్గర రాజభోగాలు అనుభవించి ఈరోజు మనకు దక్కాల్సిన చరిత్రను మొత్తం తగలబెట్టి మన దేశాన్ని కలుషితం చేసి మన దేశాన్ని ఇప్పటికీ దోచుకోవాలన్న ఆలోచనతోటి వీళ్ళు పన్నుతున్న పన్నాగాలు ఒకటి రెండు కాదు. ఇటువైపు జైళ్ళు కూడా ఉన్నాయి. ఏ చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు, తీయటానికి వీడియో స్టోరేజ్ సరిపోవట్లేదు. అంత పెద్ద కిలా రండి, అంత పెద్ద కోట. సోనీ అక్క, సోనీ రండి. ఈ విధంగా గదులు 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 గదులు. బా అరే బాబు, అప్పుడు బుట్టుంటే బాగుండు అని అనిపిస్తుంది.
అప్పుడు పుడితే నేనే రాజునవుదును, కొడుకులను ఒక్కొక్కరిని ఊచ కొరగొద్దును అని అనిపిస్తుంది. అనుకోవడం తప్పితే చేయడానికి ఉండదు. మనకంటే తాతలు మన రాజులు ఛత్రపతి శివాజీ మహారాజు ఉచ్చబోయించుడు ఔరంగజేబును. అలాంటి వీరుడు పుట్టిన పుణ్యభూమి మహారాణా ప్రతాప్, పృథ్వీరాజ్ చౌహాన్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మహనీయులు మన దేశాన్ని రక్షించడం కోసం వాళ్ళు ఎంతో ప్రయత్నాలు చేశారు. చూడండి, ఏంటో ఇవి మనం చెప్పడానికి కూడా వీలుండదు. గైడ్లైన్ తెచ్చుకుంటారు, వాళ్ళు కూడా ఏదేదో చెప్తుంటారు, అందులో నిజం ఎంత ఉందో మనకు తెలియదు, ఇదేంటో మరి తెలియదు. రండి, తిరుగుతున్నారా? తాజ్మహల్ పోయి ఆ బొందకాడికి పోయి అవి చూడటం కంటే ఈ రాజ్మహల్ని చూసి సంతృప్తి చెందడం బెటర్ అనిపిస్తుంది. ఇక చూడండి, బాబా బాబా ఏం దారులు మరి ఇది. ఇటు నుండి ఇటు వెళ్దాం నాకు బయటకు, అటొక దారి ఉందా? ఇటు నుండి ఇటు బయటకు వస్తుంది మళ్ళీ. రండి, ఇగో ఇటు ఇటు జైలు. రండి. చలి మాత్రం భీకరంగా ఉంది, చలి మాత్రం చాలా భయంకరంగా ఉంది. మళ్ళీ బయటకు వస్తున్నాం. అదే మరి నా చాలు, ఇటు పోయినాక మళ్ళీ ఇప్పుడు ఇటు పోదాం. क्या हुआ? हम बाहर तेलंगाना से हैं। नहीं, हम तो उधर से आए। ये किधर जा रहा है मालूम नहीं, अपन जाते रहने का, जाते रहने का। नहीं जाता रहता तो मिलता रहेगा रास्ता। <laughs> ఇంగో ఇదొకటి. ఓ ఈ గదులు ఏంటో అన్నా, ఈ గదులు ఏంటో ఈ గదులు. ఇగో ఇవన్నీ మరి ఏంటో ఇవన్నీ. ఇగో ఇలా, ఇగో ఇందులో రూములు టైప్ ఉన్నాయి. ఇట్లే అన్నీ మొత్తం అట్లే ఉన్నాయి. ఫోన్ వచ్చింది. రండి అయినా ఇటు వెళ్దాం, ఇటు వెళ్దారా బయటికి. ఆ చూసినావు ఇవన్నీ ఎంత చూసినా తరగదు. ఇట్లా పైన చూడండి కిలా. బాబా ఏం చేసేవాళ్ళు ఇలా, ఏం చేసేవాళ్ళు అర్థం కావట్లా. ఏం చేసేవాళ్ళు ఇంత ఇన్నిన్ని కోటలు కిలాలు కట్టారు, ఏం చేసేవాళ్ళు వీళ్ళు నాకు అర్థం కావట్లే.
గుడి కట్టలేదు, సమాధులు కట్టుకున్నారు, అన్ని పొరగట్లే కట్టుకున్నారు.
ఇంత కట్టారు ఇదంతా, ఇందులో ఏం చేసేవాళ్ళు?
కొడుకోని ఒక్క
क्या करता होगा उस टाइम पे? इतना बड़ा किला बनाया उस टाइम पे, ये सब जगह क्या करता होगा? వీళ్ళకి రావట్లే మాటలు. ఇంత జాడ ఎవరు ఉంటే వాళ్ళు ఏంటి ఏం అర్థం కాని పరిస్థితి. రండి రండి రండి.
ఇక్కడ నుంచి వ్యూ చూడండి. ఇన్ని రూమ్లల్లా ఇగో బయట నుంచి అవుటర్స్ కూడా వస్తున్నారు. అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా ఎంతోమంది వస్తున్నారు. దాని తొందర బాగా మన దగ్గర దోచుకుంటే తాడెక్కేవాడు ఉంటే వాడు తలదన్నేవాడు ఉన్నాడు అన్నట్టు మన దగ్గర దోచుకొని వేల సంవత్సరాలు వందల సంవత్సరాలు అనుభవించరు, మన వాళ్ళని హింసించరు. వాళ్ళని దాన్ని ఇంకోటి వచ్చిన బ్రిటిష్ వాడు వచ్చి వాళ్ళని వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా బరాబర్ దోచుకొని దొబ్బారు. అంటే ఇదంతా ఎంత చెప్పినా మన సొమ్ము, మన సొమ్ము దోచుకొని జీవించరు మన దేశంలో. అంటే దీనికి మన రాజులకి చేతకాదని కాదు, చావదొచ్చిన వాళ్ళు సామంత రాజులుగా మారిన యదవులు ఎవరైతే ఉన్నారో అలాంటి రాజుల వల్ల ఈరోజు దేశం వాళ్ళ వల్ల కాదు, మన దేశ రాజులే కొంతమంది వాళ్ళ కింద ఊడిగం చేసి మన దేశ చరిత్రను భ్రష్టు పెట్టించారు. ఇగో ఇదొక ప్రాంగణం, ఇదొక కిలా, ఇక్కడ ఏం జరిగేదో మరి. ఓరి నాయను, ఎక్కడి నుంచి పోతున్నామో ఎక్కడి నుంచి వస్తున్నామో అర్థం కావట్లేదు. అంత భయంకరమైన ప్రాంగణం. మినిమం ఒక 50 ఎకరాలు ఉంటుందా
100 200 ఎకరాలు.
మినిమం. ఇగో ఇదేందో ఏంటిది
అది ట్రబ్బు స్నానం చేసేది.
చూడండి ఒకసారి, స్నానం చేసే టబ్బు కాదు ఇది. చెట్లకు ఇందులో వాటర్ పడితే ఈ అన్న చెట్లకు గానే పోయేయో ఏమో మరి. జహంగీర్స్ బాత్ టబ్, టబ్బే జహంగీర్స్ బాత్ టబ్ అంట.
అదే ట్రబ్బే.
స్నాన్ కుండు, ఇక్కడ స్నానం చేసాడా? ఇది జహంగీర్ స్నానం చేసే కుండు అంట ఇది.
ఇజ్జత్ ఉంటుంది ఆ షాజహాన్ గారికి ఇజ్జత్ ఉంటుంది.
జహంగీర్ అంటే షాజహానా?
జహంగీర్ అడగవచ్చు మరి. షాజహాన్, జహంగీర్, షాజహాన్.
ఆయన టబ్ అంట, స్నానం చేసే టబ్బు. ఇది సంగతి. ఎవరు ఒక నిమిషం. మొత్తం మీద ఆగ్రా ఎర్రకోటను చూసి ఇప్పుడే బయటికి వచ్చాం.
అదే ముందు అక్కడగా
ఇక ఇప్పుడు ఇక్కడ నుండి మన పాయింట్ కాడికి వెళ్ళి ఇప్పుడు అక్కడ నుండి మనం ఇంటికి వెళ్ళిపోతాం.
ఛత్రపతి శివాజీ
ఇంటికి కాదు, మన ఏంటది
బస్సు
శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిండు కదా, అక్కడికి వెళ్తాం. చూడండి ఒకసారి మన జాతీయ జెండా రెపరెపలాడుతుంది ఇక్కడే. జై భారత్ మాతా కీ జై.
అట్లా అది అది అట్లా వీడియో ఛత్రపతి శివాజీ మన రాజు.
మొత్తం మీద బయటకు వచ్చేసినాం. ఇది ఆగ్రా కిలా, ఎర్ర కిలా, ఎర్రకోట అని చూసారుగా. ఇంత అద్భుతమైన చరిత్ర మన దేశ చరిత్ర. ఎవడు ఎంతమంది మన దేశం మీద పాలించినా చివరికి కనుమరుగవ్వాల్సిందే, మన దేశ చరిత్ర మిగలాల్సిందే.
జై శ్రీరామ్. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నారు. చివరిగా ఆయన్ని దర్శించుకొని మనం బయటకు వెళ్ళిపోదాం. మొత్తం మీద మనం ఎర్రకోటని తిరిగి అక్కడ ఉన్న చరిత్రని ఎంతో కొంత మనకు తెలిసింది తెలియజేయడం జరిగింది వీడియో ద్వారా. అలాగే ఎర్రకోట ముందు ఉన్న మన మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ధర్మవీరుడు, ఇగో ఆ కోట ఎదురుగానే ఉన్నాడు. ఆయనే ఈ మొఘలాయులను గడగడలాడించి వాళ్ళ పాయింట్ పంచలు తడిపించిన మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విగ్రహాన్ని ఒకసారి దర్శించుకుందాం. చివరిలో ఎంతమంది మన దేశానికి వచ్చి దండయాత్రలు చేసి మేము గొప్ప వీరులం, చరిత్రకారులం, మేము చక్రవర్తులం అని చెప్పుకున్న వాళ్ళు కూడా కనుమరుగైపోయారు. మన దేశంలో ఒక్క విగ్రహం కూడా మిగలకుండా పోయింది. కానీ చివరికి ఒకరోజు ఆగ్రా కిలాలో ఉండి తప్పించుకున్న మన ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహం మాత్రం ఈ కిలా ముందే శాశ్వతంగా ఉండిపోయింది. ఇది ధర్మం అంటే ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. జై భవానీ వీర శివాజీ.